ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ ఆంధ్రప్రదేశ్లో అత్యున్నతమైన ప్రమాణాలతోటి ఎల్ఎల్బి కోర్సుల్ని అందిస్తున్న గొప్ప విద్యా సంస్థ ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల. ఈ కళాశాల విశాలమైన ప్రాంగణంలో, ఐదంతస్తుల భవంతిలో, నేషనల్ హైవేకు దగ్గరగా ఉన్నతమైన ప్రమాణాలతోటి ఆదర్శవంతమైన వ్యక్తులచే నడపబడుతున్న గొప్ప న్యాయ కళాశాల ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల. ఈ కళాశాలలో విశాలమైన సెమినార్ హాల్, మోక్ కోర్ట్, అతి విశాలమైన లైబ్రరీ అన్ని రకాల హంగులతోటి సమకూర్చినాయి. ఈ కళాశాల ఆంధ్రప్రదేశ్లో నభూతో న భవిష్యత్తు అనేలా గొప్ప ఆదర్శవంతమైన ఆలోచనలతోటి, ఆదర్శవంతమైన భావాలతోటి, ఆదర్శవంతమైన వ్యక్తుల చేత నడుపుతున్న గొప్ప కళాశాల న్యాయ కళాశాల ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్. న్యాయ కళాశాల న్యాయానికి తొలి మెట్టు. పిల్లల్లో ఉండే అత్యున్నతమైన భావాలని, అత్యున్నతమైన ఆలోచనల్ని, అత్యున్నతమైన వాళ్ళ యొక్క రచనాశక్తిని, సృజనాత్మకను వెలికితీయడానికి ఒక గొప్ప విశాలవంతమైన సెమినార్ హాల్ అన్ని హంగులతోటి, అన్ని రకాల సౌకర్యాలతోటి నిర్మించిన న్యాయ కళాశాల ఈ సెమినార్ హాల్. గొప్ప వ్యక్తుల యొక్క ఆలోచనల్ని, గొప్ప వ్యక్తుల యొక్క భావాలని ప్రకటింపజేస్తూ పిల్లల్లో న్యాయం పట్ల కొత్త అవగాహన, కొత్త ఆలోచన, కొత్త నూతన సరళిని సరళింపజేయడానికి. అదేవిధంగా మాక్ కోర్ట్, ఇది ఒక గొప్ప విశాలమైన కోర్టు. న్యాయ వృత్తిని చేపట్టే అనేక మంది విద్యార్థుల కోసం న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుందో తెలియజేసే మాక్ కోర్టు. మాక్ కోర్ట్ అనేది కాకుండా లైబ్రరీ, పిల్లలను జ్ఞానవంతులుగా చేయడానికి కొన్ని అనేక వేల రకాలైన బుక్స్ తోటి న్యాయ వ్యవస్థని పటిష్టపరచడానికి లా కాలేజీలో ఉన్న గొప్ప పుస్తక భండాగారం లైబ్రరీ. దీనిలో అన్ని రకాలైన న్యాయ వ్యవస్థకు సంబంధించిన అనేక రకాలైన బుక్స్ మొత్తం కూడా ఈ లైబ్రరీలో పొందుపరిచారు. ఈ విశాలవంతమైన ఈ లైబ్రరీలో న్యాయదేవత నిలయమైనట్లు న్యాయదేవతకి అనేక అద్భుతమైన గ్రంథాలు చోటు ఈ లైబ్రరీ. ఈ లైబ్రరీని ఉపయోగించుకొని జ్ఞానవంతులు కావచ్చు.
లా కళాశాల 30 ఇయర్స్ బ్యాక్ స్థాపించబడింది. ఈ కళాశాల నందు 3 years course, 5 years course, LLM డిగ్రీలు మూడు, పోస్ట్ గ్రాడ్యుయేషను ఉన్నాయి. ఒక ఎల్ఎల్ఎం 3 ఇయర్స్ ఎల్ఎల్ఎం వచ్చి 40 సీట్స్ ఉంటాయి. దానిలో మేనేజ్మెంట్ కోర్సు, మేనేజ్మెంట్ సీట్స్ వచ్చి ఒక్కొక్క బ్రాంచ్లో రెండు వరకు మాత్రమే ఉంటాయి. మొత్తం టోటల్ మేనేజ్మెంట్ కోర్సు సీట్లు నాలుగు మాత్రమే ఉంటాయి. అదే అండర్ గ్రాడ్యుయేషన్లో, గ్రాడ్యుయేషన్లో 3 ఇయర్స్ కోర్సులో మేనేజ్మెంట్ వచ్చి నాలుగు సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్క టోటల్గా 240 ఉంటాయి. మేనేజ్మెంట్కి 20% ఎక్స్ట్రా ఉంటాయి. తర్వాత 20 అంటే 48 సీట్స్ మేనేజ్మెంట్ కోటాలో ఉంటాయి అన్నమాట. వీటికి నెక్స్ట్ సోమవారం నుంచే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అడ్మిషన్లు తీసుకోవటానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వీటికి డిగ్రీ మినిమం క్వాలిఫికేషన్ ఉంటుంది. ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటారు. అదేవిధంగా మిగతా రేపు జూన్ 1, జూన్ 5వ తేదీ ఈ లాసెట్ ఎగ్జామ్ ఉంటుంది. దానిలో క్వాలిఫై అయిన వారు కన్వీనర్ కోటాలో సీట్ తెచ్చుకోవచ్చు. కన్వీనర్ కోటాలో రాని వాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో అప్లై చేసుకొని సీట్ తెచ్చుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా 5 ఇయర్స్ కోర్సు కూడా ఉంటుంది ఈ కాలేజీలో. 5 ఇయర్స్ కోర్సులో 120 సీట్స్ ఉంటాయి. 120 సీట్స్ ప్లస్ 24 సీట్స్ వచ్చి మేనేజ్మెంట్ కోటా ఉంటాయి. టోటల్ 134 ఉంటాయి. ఇవి 5 ఇయర్స్ కోర్స్కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్గా తీసుకుంటారు. ఇది మళ్ళా ఈ అవుట్ సోర్సింగ్ కానీ చిన్న చిన్న అదే వన్ ఇయర్ కోర్సులు ఎలిజిబుల్ కాదనమాట. వాళ్ళు only direct intermediate 2 years course వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ విధంగా కాలేజీ అడ్మిషన్స్ నెక్స్ట్ అదే మండే నుంచి ఒక విధంగా మేనేజ్మెంట్ కోటా స్టార్ట్ అవుతుంది. దానికి మొత్తం అందరూ కూడా మేనేజ్మెంట్ కోటాని ముందు కంప్లీట్ చేస్తాము. తర్వాత కన్వీనర్ కోటా జూన్, అది అక్టోబరు, నవంబర్లో ఉంటుంది. దానికి convener quota government, state government complete చేస్తుంది. Thank you.